హలో అండి, welcome back to Lakshmi Garments and Novelties. కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అని యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ మీకు ఇది రీస్టాక్ అయిపోయినాయి బ్లాక్ అండ్ వైట్ శారీస్. చాలామంది అయితే నాకు పర్సనల్గా మెసేజ్ చేశారు, బ్లాక్ అండ్ వైట్ శారీస్ మళ్ళీ తెప్పించండి అని. ఇప్పుడు ఇంకో మోడల్ తెప్పించానండి, లాస్ట్ టైం కన్నా ఇది వేరే మోడల్ అనమాట. మీకైతే చూపించేస్తాను. ప్రైస్ కూడా మన దగ్గర రీజనబుల్ ప్రైస్ అండి. ఇంకొకటి క్వాలిటీ గురించి మాట్లాడితే కనుక చాలా టైప్స్ ఆఫ్ క్వాలిటీస్ ఉంటున్నాయి మన దగ్గర. అయితే కనుక బెస్ట్ క్వాలిటీ అండి. నేను బెస్ట్ క్వాలిటీ అయితేనే తీసుకుంటాను. ఇదే శారీస్లో చాలా వరకు క్వాలిటీస్ వస్తున్నాయి, మీరు తప్పనిసరిగా గమనించి తీసుకోండి ఎక్కడ తీసుకున్నా కానీ. చూడండి, నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. పైన వచ్చి ఇలాగా చిన్న అంచు వచ్చింది, ఇదంతా జరీ అంచు అండి, ప్రింటింగ్ కాదు. ఇదంతా కలంకారీ ప్రింట్ వచ్చింది చూడండి, ఈ విధంగా ఇలా వస్తుందన్నమాట. వచ్చి లాస్ట్కి ఇదిగోండి ఈ విధంగా టెంపుల్ బార్డర్ వచ్చి కింద కంచి బార్డర్ అనమాట. ఈ విధంగా వస్తుంది సారీ, చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి, చాలా బాగుంటుంది అనమాట. దీని బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చారు. పళ్ళు అంటే హైలైట్ ఏంటంటే పళ్ళు అనమాట. హైలైట్ ఏంటంటే పళ్ళు చూడండి, పళ్ళు సూపర్ అనమాట, హైలైట్. ఈ సారీ మొత్తానికి కలంకారీ పళ్ళు అండి. అస్సలు హంస ఈ విధంగా చూడండి, నెమ్మలు వచ్చింది, ఇదంతా లతలు వచ్చినాయి. పళ్ళు ఇంత రిచ్ పళ్ళు వచ్చిందండి, చాలా అంటే చాలా బాగుంది. ఎవరికన్నా కానీ చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చి చూడండి ప్లెయిన్ 1 మీటర్ బ్లౌజ్ అయితే ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది. మీరు ప్లెయిన్ అంటే ఇలా అంచు కూడా వస్తుందండి, పైన కింద కూడా సేమ్ సారీ అంచు వస్తుంది. మీతో సారీ ఓవరాల్గా మొత్తం అలా ఉంటుందండి. బ్లాక్, ప్యూర్ బ్లాక్ బ్లౌజ్ ఇచ్చారు. సో ఇదంతా కూడా పళ్ళు అనమాట. సారీ ఓవరాల్గా అయితే చూడండి ఈ విధంగా ఉంటుంది. కొత్త కొత్త స్టాక్స్ అన్నీ వచ్చేసినాయండి. మళ్ళీ పాతవి మీరు అడిగిన అన్నీ కూడా రీస్టాక్ చేయించాను, కొత్తవి కూడా వచ్చేసినాయి. సో మీరు ఎవరు లేట్ చేయకుండా అయితే వీడియో ఆర్డర్ పెట్టేసుకుంటారనుకుంటున్నాను. చాలామందికి ఇంకొక విషయం చెప్పాలంటే చాలామందికి తెలియట్లేదు అనమాట. సో నాకు ఫోన్ చేసి ఆ బ్లాక్ కలర్ సారీ ఇవ్వండి, పింక్ కలర్ సారీ బుక్ చేయండి అని చెప్తున్నారు. సో నాకు అలా తెలియదు కదా, వాళ్ళకి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి, స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేస్తే నాకు అర్థమవుతుందండి. మీరు అలా చెప్తే నాకు అది ఏ సారీయో కూడా అర్థం అవ్వట్లేదు. చాలామంది పాపం అలా చాలా మిస్ అయ్యారండి చాలా సారీస్. నాకు అర్థం కాక నేను కూడా స్క్రీన్ షాట్ తీయమని నాకు తెలియట్లేదు. సో అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే తెలిసిన వాళ్ళు ఎవరినన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించమండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మీ ఇంటికి నేరుగా, మీరు ఏ షాపింగ్కి వెళ్ళక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మీరు Instagramలో అది చూస్తూ ఉంటారు, trending sarees trending sarees అని అన్నీ మీ ఇంటికే నేరుగా మీ ఇంటికే వచ్చేస్తాయండి. మీరు ఎక్కడికి వెళ్ళకుండానే షాపింగ్ చేయకుండానే మీ ఇంటికే వచ్చేస్తాయి. ఎంత మంచి క్వాలిటీ. ఓన్లీ 550కి ఇచ్చేస్తున్నానండి, ఓన్లీ 550 అనమాట.
ఈ మోడల్ వచ్చి 550 పడుతుంది. చాలా బాగుంటుంది అనమాట, చాలా అంటే చాలా బాగుంటుంది. బయట మీరు కంపేర్ చేసుకోవచ్చు. మన ఇది నెంబర్ 1 క్వాలిటీ అండి. క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యేదే లేదు. క్వాలిటీ బాగాలేదు అన్నది ఇప్పుడు వరకు మన ఛానల్లోనే లేదండి. Lakshmi garments and నావెల్టీస్లోనే క్వాలిటీలు చాలామంది చాలా అమ్ముతారు. సో మన దగ్గర అయితే క్వాలిటీ బాగాలేదు అన్నదే లేదు. ఓన్లీ 550 రూపీసేనండి. చూడండి, ఓన్లీ 550 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. చూసారు కదా, 550 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. చాలామందికి బ్లాక్ అండ్ వైట్ చాలా ఆశగా ఉంటుంది కదా. సో వాళ్ళు కానీ నాకు పర్సనల్గా మెసేజ్ చేశారు కదా చాలా, వాళ్ళు కానీ వీడియో చూస్తే వెంటనే బుక్ చేసేసుకోండి. కొన్ని మాత్రమే తీసుకొచ్చాను అనమాట సారీస్ ఇవి. సేమ్ ఇదే మోడల్లో కొన్ని మాత్రమే ఉన్నాయి. త్వరగా ఎవరు ఫస్ట్ పెట్టుకుంటే వాళ్ళకేనండి. ఓన్లీ 550 రూపీసే. చూడండి, ఇదిగో సేమ్ 550 రూపీస్ సారీ. ఓవరాల్గా ఇలా వస్తుంది అనమాట. చూడండి, ఈ పిక్లో చూపించినట్టు బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. ఇవైతే కొన్ని మాత్రమే ఉన్నాయండి. త్వరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇంత చిన్న వీడియో మీకు క్లియర్గా అర్థమవుతుంది, త్వరగా పెట్టేసుకుంటారని. ఇది నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సారీస్ ఓపెన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ చాలామందికి ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఈ వైట్ అండ్ బ్లాక్ సారీ తెలుసు, ప్లస్ ఇది కూడా మీకు తెలుసు కదా. నక్లీస్ మోడల్ అయితే వచ్చింది. ఈ సారీ మీ అందరికీ తెలుసు కదా, నక్లీస్ మోడల్ అయితే వచ్చింది. ట్రెండింగ్ కలర్ అయితే ఇంకా సూపర్ అనమాట. ఈ వైలెట్ని ఇంకా వదలట్లేదు ఎవరో కూడా, ఇంకా ఇంకా ఏది అడిగినా సరే వైలెట్ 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 అంటున్నారు. సో ఈ విధంగా ఉంటుంది. ఇది ఓపెన్ చేసి నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇది కూడా చాలా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఆల్రెడీ షార్ట్ కూడా పెట్టాను. సో రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, కొన్ని మాత్రమే ఉంటాయి. ఎందుకంటే ఇలా వీడియో పెట్టగానే చాలామంది రీసెల్లర్స్ కూడా బుక్ చేసుకుంటున్నారండి. మన రేట్ ఎలా ఉందంటే రీసెల్లర్స్ కూడా తీసుకునే విధంగా ఉంది. సో అంత బాగుందనమాట మన రేటు. చూడండి, ఓన్లీ 550. ఎవరికైనా కావాలంటే ఇవి పెట్టేసుకోండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి. Thank you.